నమస్తే, welcome to V N voice of nation. Sangareddy జిల్లా పటాన్చెరులో అతిపెద్ద outlet mall value zone hyper mart ను సినీ హీరో బాలకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రీటైల్ వాణిజ్య వ్యవస్థ సరికొత్త రూపు సంతరించుకుంటుందన్నారు. వర్తక వాణిజ్యాలలో సుదూర దృష్టి కలిగిన పి.వెంకటేశ్వర్లు, ఎస్.రాజమౌళి, టి.ప్రసాదరావు, దివంగత పి.సత్యనారాయణ క్రియాశీలక సారథ్యంలో హైదరాబాద్ ప్రాంతంలో వాల్యూ జోన్ హైపర్ మార్ట్ రూపుదిద్దుకోవడం ఆనందంగా ఉందన్నారు.
స్వామి, నువ్వు చెప్పయ్యప్ప, ఏం కాదు, పట్టుకుంటాడయ్యప్ప. అరే ఏముంటది చెప్పు, జస్ట్ పట్టుకోమని చెప్పు అంతే. అదే.
గర్వంగా ఉంది, ఎందుకంటే it's the first and biggest outlet mart Hyderabad. అంటే ఈ టైప్ మనం జనరల్గా నేను ఆ, విదేశాలు వెళ్ళినప్పుడు అక్కడ అమెరికాలో లేకపోతే ఇంగ్లాండ్లో అక్కడ అంటే ఊరి బయట అక్కడ పరిసరాల్లో మనం అటువంటి అవుట్లెట్ మాల్స్ మా మార్కెట్లు మనం ఆ, చూడడం ఆ, తటస్థించింది. అటువంటిది వాళ్ళ ఇక్కడ హైదరాబాద్ ఆ, ఎంతో ఫాస్ట్ గ్రోయింగ్. ఏదైనా ఈ దేశంలో ఎనీథింగ్ హ్యాపెనింగ్ సిటీ అంటే it is Hyderabad. So Hyderabad మొత్తం అంతా విస్తరిస్తుంది, పట్టణం అంతా కూడా. ఆనాడు మరి ఎంతో దూరదృష్టితో ఆనాడు అన్ని రంగాల్లో కూడా హైదరాబాద్ను అభివృద్ధి చేయాలన్న ఆశతో ఆనాడు సైబరాబాద్ సిటీ అయితేనేమి, లేకపోతే మిగతా హైటెక్ అయితేనేమి, కన్వెన్షన్ సెంటర్స్ అయితేనేమి, ఇలా అన్ని రకాలుగా ప్రపంచపు ఆ, పారిశ్రామికవేత్తలను అయితేనేమి, లేకపోతే టూరిస్టుల్ని అందరిని కూడా ఆకట్టుకునే విధంగా ఇవాళ మనం ఇండియాలోనే ఉన్నామా అన్నంత ఒక భ్రాంతి కలిగించే ఒక పట్టణంలా తయారు చేయాలి, ఈ ప్రాంతాన్ని తయారు చేయాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు బీజం వేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా తగ్గట్టుగా అలాగే ఈ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. అభివృద్ధి అన్నది ఒకసారి పడ్డాక బీజం అది ఆగేది కాదు, ప్రాసెస్ It's unstoppable ఈ అభివృద్ధి అనేది.
Unstoppable.
సరే, అటువంటిది ఇవాళ మనం చూస్తున్నాం దైనందిన కార్యకలాపాల్లో ఈ ఇప్పుడు ఈ సతమతం అవుతూ ఆ, ఈ సినిమా అనే ఒక దీన్ని కూడా ఒక వినోదంగా ఎంచుకున్నారు జనం. సినిమా అన్న దాన్ని కూడా ఎంచుకున్నప్పుడు మన సినిమా ఎలా ఉండాలని మేము ఆలోచించాలి. అంటే సినిమా దానివల్ల ఆ, జనానికి ఎలా ప్రే ప్రేరేపితం చేయాలి, ఎలా ప్రభావితం చేయాలి వాళ్ళని అన్నది రకరకాల సినిమాలు తీయడం, అలాగే వాటిని జ- ప్రజలు ఆదరించడం. ఇప్పుడు అఖండ కానివ్వండి, లేకపోతే వీరసింహారెడ్డి కానివ్వండి, లేకపోతే ఒక ఆ, మా భగవంత్ కేసరి కానివ్వండి, ఇలాంటి మంచి, అలాగే సినిమా లాంటిదే వాళ్ళ షాపింగ్ మాల్ కూడా వాళ్ళు చూస్తున్నాం దైనందిన రకరకాల నుంచి ఉంది. అంటే రకరకాల పొల్యూషన్లు, అది ట్రాఫిక్ కావచ్చు, ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు. ఆ, సో అలా దానివల్ల మరి దాని దూరంగా ఆ, ఒక మంచి వీకెండ్ ఫ్యామిలీతో అందరితో సకుటుంబ సపరివార సమేతంగా ఆ, ఇంటిల్లి బాధ్యతతో సరదాగా అలా వచ్చి ఇక్కడ ఇక్కడే ఒక రోజు గడిచిపోతుంది ఈ మాల్లో ఒక రోజు. ఎందుకంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోవాల్సిన కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి, లభ ఇక్కడ లభ్యమవుతాయి. అలాగే తినడానికి మంచి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి రకరకాల కుజిన్స్తో. సో ఇలా చాలా బాగుంది. ఇవాళ ఇటువంటి ఒక కొత్త ఆ, ఒక ప్రయోగానికి ప్ర- ప్రయోగం అలా ఇందాకన్నా ప్రయోగం కాదు, ఇటువంటి ఒక ఒక, ఆ, కొత్త ఆలోచనకి ఆవిష్కరణకి అందులో నేను కూడా భాగం కావడం ఆ, నాకు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన వెంకటేష్ గారికి, అలాగే రాజమౌళి గారికి, ఎక్కడున్నారు ఇక్కడ రాజమౌళి గారికి, ప్రసాద్ ఆ, ప్రసాద్ గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఇది కొత్త ఆ, దీనికి పరంపరకు ఒక ఆ, స్ఫూర్తి కావాలని, ఆదర్శం కావాలని కోరుకుంటూ రండి అందరూ. మంచి ఇక వాల్యూ జోన్ ఉమ్, ఏ, ద- మీ అందరి కోసం ఎదురు చూస్తుంది. మీరు కూడా ఎదురు చూస్తున్నారు ఇటువంటి the- the- ఒక ఒక కొత్త కాన్సెప్ట్ కోసం. సో ఆ కొత్త కాన్సెప్ట్కి ఈరోజు ఆవిష్కరణ ప్రారంభోత్సవం నా చేతుల మా- మీదుగా నేను చేయడం అనేది, నా చేతుల మీదుగా జరగడం అన్నది ఆ, నాకెంతో ఆనందంగా ఉంది, నాకెంతో గర్వకారణంగా ఉంది. చాలా.